This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రముఖ artist, censor board member Nataraj Bhatt గారు ఉన్నారు. వాళ్ళ నాన్న గొప్పతనం ఏంది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
పివి నరసింహారావు కూడా మా నాన్నగారికి చాలా, he was very, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను సందర్భాన్ని చూశాను. నేను మా నాన్నగారు నేను పక్క పక్కనే రవీంద్ర భారతిలో రెండో రోజుల్లో ఇక్కడ కూర్చున్నాము. కూర్చుంటే తన స్టేజ్ మీదకి, ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు స్టేజ్ మీదకి వెళ్తున్నారు. స్టేజ్ మీదకి వెళ్తూ మా నాన్నగారిని చూశాడు. చూసేసి ఇట్లా విజ్ చేశాడు, హ్యాండ్తో విజ్ చేసి పిలిచారు. పిలిస్తే నేను నేను చూసి ప్రైమ్ మినిస్టర్ ఏంటి మా నాన్న పిలవడు అంటే నేను షాక్ అయితే మా నాన్న పిలిచా, ఏమయ్యా భట్ గారు ఎలా ఉన్నారు? నేనే వెనక వెనకాలనే ఉన్నాను. నేను ఈ ప్రైమ్ మినిస్టర్ పిలుస్తున్నా, నేను వెళ్తే రావయ్యా స్టేజ్ మీదకి రా, అది ఇది రా అని కూర్చుంటే, లేదు సార్ నేను ఇక్కడే కూర్చుంటాను, నేను మీరు ప్రైమ్ మినిస్టర్ కూర్చోండి, మీరు మరి మేము వెళ్ళేటప్పుడు కలుస్తాను నేను. ప్రోగ్రామ్ అయినాక భుజం మీద చెయ్యేసి మా నాన్నగారు ప్రోగ్రామ్ అయ్యాక కలుసుకుంటూ మాట్లాడి రావే అన్నారు. ఆయన ఫస్ట్ పివి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు స్టేట్ మినిస్టర్ ఉండే, మినిస్టర్ ఉన్నప్పుడు మా నాన్నగారి ట్రిప్పు ఢిల్లీకి వెళ్ళేది. ఢిల్లీకి వెళ్తే ఆయన నాంపల్లి స్టేషన్కి వచ్చి ఆ ట్రూప్లందరినీ వెళ్ళి సెండా బాగా చేయండి అయ్యా, మన పేరు బాగా నిల్చోబెట్టాలని చెప్పిన వ్యక్తి, మన తెలంగాణ గౌరవం, గ్రేట్ పర్సనాలిటీ. మనం జన్మలో మర్చిపోలేను, నేను మర్చిపోలేను, మనం ఎవ్వరం కూడా పివి నరసింహారావు గారిని ప్రైమ్ మినిస్టర్ మనం మర్చిపోకూడదు.